Welcome students, welcome to Manabadi videos. Telangana engineering colleges, ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్న engineering colleges, top 20 engineering colleges based upon కోర్స్ని ఎక్సెల్లో మనం ఎలా చూసుకోవాలి. ఈ ఎక్సెల్ని అఫీషియల్గా ఎంసెట్ బోర్డే రిలీజ్ చేయడం జరిగింది. 2023 ర్యాంక్స్ ద్వారా ఈ ఎక్సెల్ని అయితే రిలీజ్ చేసింది. సో ఈ ఎక్సెల్ మీకు ఆల్మోస్ట్ అందుబాటులో ఉంటుంది. లేదు మీకు కావాలి అనుకుంటే నేను కింద టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఒకటి ఇచ్చాను, దాన్ని ఓపెన్ చేస్తే ఈ ఎక్సెల్ ఇచ్చాను, దాంట్లో జాయిన్ అయిపోయి ఎక్సెల్ని మీరు డౌన్లోడ్ చేసేసుకోవచ్చు. సో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దీంట్లో మీకు ఎలా దీన్ని ఫిల్టర్స్ పెట్టుకోవాలి, సో దీని ద్వారా మీరు టాప్ 20 కాలేజెస్ని ఎలా మీరు చూస్ చేసుకోవాలి అనే దానిపైన నేను మీకు ఒక నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అనేది చేయడం జరుగుతుంది. సో వీడియోని ఇక్కడ స్కిప్ చేయకండి. సో మళ్ళీ ఆ తర్వాత క్వశ్చన్స్ అడుగుతుంటారు చాలామంది, ఎందుకంటే వీడియోని పూర్తిగా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది కాబట్టి పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి ఖచ్చితంగా. Then second thing, first time వచ్చిన యూజర్స్ ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ఇలాగే యూట్యూబ్లో మెంటర్షిప్ ఇస్తూనే ఉంటాం మేము మీ కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేదాకా. సో దాని ద్వారా మీకు టాప్ కాలేజ్లో సీట్ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. అలాగే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇట్లాంటి అన్ని డాక్యుమెంట్స్, వీడియోస్ ఇవన్నీ నోటిఫికేషన్ కోసం అని చెప్పి మనం యాప్ ఒకటి ఉంది, మొబైల్ యాప్, దాని లింక్ కూడా ఇస్తాను. దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ కానీ ఇంకేదైనా డాక్యుమెంట్స్ మీతో అప్లోడ్ చేసినప్పుడు నేను ఒక నోటిఫికేషన్ పుష్ చేస్తాను. సో అందరికీ మీ అందరికీ వచ్చేస్తుంది. ఫైన్. సో ఈ ఎక్సెల్ చూసే ముందర ఇంకొక ప్రాసెస్ ఉంది, మీకు ఈజీగా ఇవన్నీ కూడా డీటెయిల్స్ వస్తాయి. అది తెలంగాణ ఎంసెట్ కాలేజ్ ప్రెడిక్టర్ అని చెప్పి. సో దానికోసం మీరు ఏం చేయాలంటే manabadi.co.in వెబ్సైట్కి వెళ్ళండి ఫస్ట్. దాంట్లో మీకు తెలంగాణ ఎంసెట్ కాలేజ్ ఎస్టిమేటర్ అని చెప్పి ఉంటుంది. కాలేజ్ ఎస్టిమేటర్ కానీ, లేకపోతే ర్యాంక్ వర్సెస్ కాలేజ్ కానీ, మీకు వచ్చిన ర్యాంక్ ద్వారా కాలేజ్ కానీ, ర్యాంక్ ఎస్టిమేటర్ ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి అది అవసరం లేదు, లేదా మాక్ కౌన్సిలింగ్ కానీ. సో వీటిలో ఏ లింక్ ఓపెన్ చేసినా మీకు ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తుంది. సో నేను కాలేజ్ ఎస్టిమేటర్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఈ కాలేజ్ ఎస్టిమేటర్లో ఇందాక నేను ఏదైతే చూపించానో అదే ఎక్సెల్ని ప్రాసెస్ చేసి వాళ్ళు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఇంతకుముందు కూడా ఇది చూపించున్నాను నేను. ఇక్కడ మీరు దీని డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ 1000 ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఓసీ మేల్ అనే అతనికి కోర్సెస్ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఇదే తీసుకుందాం. అన్నిట్లో computer science and engineering, నేను ఇంకేమి దీనికి సంబంధించిన అఫిలియేట్ కోర్సెస్ ఏం తీసుకోవట్లేదు. దీన్ని కాలేజెస్ ఆల్ అని పెడదాము. నెక్స్ట్ సబ్మిట్ పైన క్లిక్ చేస్తే మీకు టోటల్గా సిఎస్సికి సంబంధించి 1000 ర్యాంక్ లోపల వచ్చిన వాళ్ళకి ఏ ఏ కాలేజెస్ ఉన్నాయి, వాటి ఫీజు ఎంత అని చెప్పేసి మనకు క్లియర్గా వచ్చేస్తుంది. అయితే ఇక్కడ సార్టింగ్ ప్రజెంట్ ఫస్ట్ ఏంటంటే కాలేజ్ నేమ్తో సార్ట్ అయింది. అంటే ఫస్ట్ ఏ లెటర్తో వచ్చే కాలేజెస్ అన్నీ కూడా చూపిస్తారు, తర్వాత బి లెటర్, సి లెటర్. అలా కాకుండా మనకు ర్యాంక్ బట్టి కావాలి కాబట్టి లాస్ట్ ర్యాంక్ అనే దానిపైన క్లిక్ చేస్తే మనము జస్ట్ ఒక సింగిల్ క్లిక్తో మీకు ఏ దీంట్లో లాస్ట్ ర్యాంక్ ప్రకారం వచ్చిందో ఇక్కడ క్లియర్గా మీకు డిస్ప్లే అయిపోతుంది అనమాట. JNTU Hyderabad, VNR Vignan Jyothi, Chaitanya Bharathi, Chaitanya Bharathi Gandipet. So ఈ రకంగా లాస్ట్ ర్యాంక్ బట్టి జేఎన్టీయూ హైదరాబాద్లో 2465 లాస్ట్ ర్యాంక్ వచ్చిన ఓసీ మేల్కి ఇక్కడ సీట్ వచ్చింది. అలాగే విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతిలో 2679 ఓసీ మేల్కి ఇక్కడ సీట్ వచ్చింది. సో ఈ రకంగా మీకు మొత్తం డిస్ప్లే అయిపోతుంది. సో ఇది ఈజీ ప్రాసెస్ కాదు. మాకు ఎక్సెల్ కావాలి అని చాలామంది స్టూడెంట్స్ అడగటం జరుగుతుంది. ఎక్సెల్ ఎలా చేయాలి అని పేరెంట్స్ అడగటం, ఎక్సెల్ ఎలా ప్రాసెస్ చేయాలని అడగటం జరుగుతుంది. కాబట్టి ఈ ఎక్సెల్ అనేది ఇస్తున్నాను. సో దీంట్లో మనం ఏం చేస్తామంటే ఫిల్టర్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఎక్సెల్ పైన కొంచెం మీకు అవగాహన వచ్చి ఉండాలి. సో ఈ అవగాహన ఉంది సిఎస్సి స్టూడెంట్స్ కాబట్టి ఖచ్చితంగా అవగాహన పెంచుకోండి. సో ఫిల్టర్స్ పెట్టుకోవాలన్నమాట. సో ఫిల్టర్స్ ఎలా ఉంటాయంటే, సో ఇక్కడ ఉంటాయి చూసారా, A to Z అని చెప్పి ఉంది కదా. సో ఇది షో ఫిల్టర్ బటన్స్ అని చెప్పి ఉంటుంది అనమాట ఇక్కడ మీకు బటన్. సో ఇక్కడ షో ఫిల్టర్ బటన్స్లో మనం షో ఫిల్టర్ బటన్ని క్లిక్ చేస్తాం. సో మనం షో ఫిల్టర్ బటన్స్ పైన క్లిక్ చేయగానే టోటల్గా అన్నిటిపైన మనకు ఫిల్టర్స్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఇక్కడ మీరు చూస్తే అన్నిట్లో మనకు ఫిల్టర్స్ అనేది వచ్చాయి. సో ఇప్పుడు మనకు దేనిపైన ఫిల్టర్ కావాలి అంటే మనకు కావాల్సింది కోర్సు అని అనుకున్నాం అనుకోండి, కోర్స్ పైన ఫిల్టర్స్ అనేది చెక్ చేసుకోవాలి. సో కోర్స్ పైన ఫిల్టర్స్ చెక్ చేసుకునేటప్పుడు దీనిపైన క్లిక్ చేస్తే మనకు ఏ కోర్స్ కావాలి అనేది మనకు ఇక్కడ వాళ్ళు ఇచ్చినారు సిఎస్సి అని. సో సిఎస్సి అని చెప్పి మనం టైప్ చేస్తాం. సిఎస్సి అని టైప్ చేస్తే ఇక్కడ డిస్ప్లే చేస్తుంది, అది మీ దగ్గర ఉన్న కోర్స్ సిఎస్సి అనే కోర్స్ ఉందా లేదని డిస్ప్లే చేస్తుంది. సో దీన్ని మళ్ళీ క్లిక్ చేయాల్సి వస్తుంది. సో దీన్ని ఒకసారి క్లిక్ చేసామంటే టోటల్గా ఏవైతే సిఎస్సి ఉన్నాయో సిఎస్సి కోర్సెసే వచ్చేస్తాయి మనకు. సో ఇప్పుడు మనకు టోటల్గా సిఎస్సి కోర్స్ పైన మనం ఫిల్టర్ పెట్టుకున్నాం. ఫిల్టర్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఆర్డర్ బై అంటే ఏ క్యాస్ట్ వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ మేల్ వాళ్ళు అనుకోండి, మేల్ వాళ్ళు ఓసీ వాళ్ళు ఉన్నారనుకుందాం. సో ఓసీఎం అంటే ఓసీ వాళ్ళు, ఎం అంటే మేల్ అని, ఓసీఎఫ్ అంటే ఎఫ్ అంటే ఫిమేల్ అని, బీసీఏఎం అంటే బీసీఏ మేల్ అని, బీసీఏఎఫ్ అంటే బీసీ ఫిమేల్. సో ఏ క్యాస్ట్ వాళ్ళు ఆ క్యాస్ట్ దగ్గరికి పర్టికులర్గా ఆ కాలం దగ్గరికి వెళ్ళి అలా ఎస్సీ ఎస్టీ అన్నీ ఉన్నాయన్నమాట. సో అక్కడికి వెళ్ళి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ క్లిక్ చేసి ఈ స్మాలెస్ట్ టు లార్జెస్ట్ అంటే ర్యాంక్స్ బట్టి మనకు కావాలి కాబట్టి స్మాలెస్ట్ టు లార్జెస్ట్ అని క్లిక్ చేస్తాం. So smallest to largest click చేసినప్పుడు మనకు ఇక్కడ లిస్ట్ వచ్చేస్తుంది. సో ఆ లిస్ట్ ప్రకారం నేను ఇందాక చూపించింది కూడా సేమ్, ఇది కూడా సేమ్. సో దీంట్లో ఏమొస్తుందంటే మనకు స్మాలెస్ట్ టు లార్జెస్ట్లో మనకంటే కొంచెం వర్క్ అనేది ఎక్కువ చేసుకోవాలన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు టాప్ 20 కాలేజెస్ ఏవైతే ఉన్నాయో అవి చూసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి సో టాప్ 20 కాలేజెస్లో మనం ఇక్కడ చెక్ చేసుకుంటే జేఎన్టీయూ హైదరాబాద్ అనేది టాప్ 1 కాలేజ్ కింద మనకు కనబడింది, JNTU Hyderabad. So based upon ఏంటిది ర్యాంక్స్ అనమాట. సో లాస్ట్ టైం 2465 ఓసీలో మేల్ అనే అతనికి 2465 ర్యాంక్ వచ్చిన వాళ్ళని తీసుకున్నారు జేఎన్టీయూ హైదరాబాద్. తర్వాత 2466 అనే అతనికి తీసుకోలేదు అతను వాళ్ళు ఓసీలో. అలాగా విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతి చూస్తే 2679, అలాగే సిబిఐటి చూస్తే 2938, అలాగే నెక్స్ట్ 3250 250. కొన్ని మనం హైడ్ చేయొచ్చు, దీంట్లో ఫీల్డ్స్ మనం హైడ్ చేయొచ్చు మనకి ఈజీగా కనపడటం కోసం. సో దీన్ని ఏం చేయాలంటే ఇట్లా క్లిక్ చేసుకోవాలి, మనకి ఏదైతే కావాలో దీన్ని క్లిక్ చేయగానే ఇట్లా మీకు కనపడుతుంది. హైడ్ అని కొడితే ఇది హైడ్ అయిపోద్ది అనమాట. మళ్ళీ ఇంకోటి క్లిక్ చేస్తాము, మళ్ళీ హైడ్ అని కొడితే అది హైడ్ అయిపోద్ది. సో మళ్ళీ ఇంకోటి క్లిక్ చేస్తాము, ఇది హైడ్ అంటే ఇది హైడ్ అయిపోద్ది. సో మళ్ళీ ఇంకోటి క్లిక్ చేస్తాము, ఇది హైడ్ అని కొడితే ఏ కాలం కావాలంటే ఆ కాలం పైన క్లిక్ చేస్తే హైడ్ అయిపోద్ది. సో ఇక్కడ క్లిక్ చేయాలి, ఐ అని పైన ఐజేకే ఉన్నాయి దానిపైన క్లిక్ చేయాలి. సో ఇప్పుడు మనకి ఈజీగా కనపడుతుంది. So JNTU Hyderabad 2465 last rank, VNR Vignan Jyothi 2715, CBIT 2938, OU college of engineering అంటే ఓయూ క్యాంపస్ ఏదైతే ఉందో దాంట్లో 3768, వాసవి కాలేజ్లో 3457 వచ్చిన, సారీ ఇదంతా ఫీమేల్ చూపిస్తాను. సో 3457 వచ్చిన వాళ్ళది లాస్ట్ అనమాట. అలాగే గోకరాజు రంగరాజు తీసుకుంటే మనకు Almost 6012 last OC male. తర్వాత Keshav Memorial Institute of Technology 6730. తర్వాత JNTU College of Engineering Science and Technology MTech self finance అనేది 6912. CVR కాలేజ్లో 7257 లాస్ట్ ర్యాంక్ ఇంటేక్ చేయడం జరిగింది. Then BV Raju Institute of Technology, BV Raju Institute of Technology, so ఇది 11,340. Mahatma Gandhi MGIT 12,721. Vardhaman 11,771. JNTU Hyderabad College of Engineering Sultanpur last rank intake వచ్చేసరికి 11,412. MVSR 11,176. Srinidhi 13,588. Anurag 13,673. Then Kakatiya University, Kakatiya Institute of Technology and Science, so దీనికి వచ్చేసరికి 15,000. తర్వాత JNTU Hyderabad Jagtial campus ఇది 11,878. తర్వాత NEAL Neil Gogte Institute of Technology, so దీనికి వచ్చేసరికి 14,268. తర్వాత Institute of Aeronautical Engineering 15,394. తర్వాత CMR College of Institute Technology 16,302. So ఇవన్నీ కూడా మనకు last rank. Then Geethanjali Institute of Technology 21,182. So ఈ రకంగా టాప్ 20 అనేది బేస్డ్ అపాన్ లాస్ట్ ర్యాంక్స్ని ఈ రకంగా చూసుకోవచ్చు. సో మీ క్యాస్ట్ బట్టి ఇక్కడికి వచ్చి ఫిల్టర్స్ పెట్టుకుంటే మీరు క్లియర్గా డ్రాప్ డౌన్లో చూసుకోవచ్చు. ఈ ఎక్సెల్ నేను టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తున్నాను, దాన్ని మీరు ఈజీగా డౌన్లోడ్ చేసుకోండి. లేదు మీకు ఇది కష్టంగా ఉంది, మాకు కన్ఫ్యూజన్గా ఉంది, ఈ డ్రాప్ డౌన్లు, ఫిల్టర్లు, హైడ్లు మేము చేయలేము అంటే శుభ్రంగా ఎంసెట్ మాక్ కౌన్సిలింగ్ ఏదైతే ఉందో దానికి వెళ్ళండి. అక్కడ మాక్ కౌన్సిలింగ్లో ర్యాంక్ ఎస్టిమేటర్ అని ఉంటుంది. ఆ ర్యాంక్ ఎస్టిమేటర్ ఓపెన్ చేసుకోండి, దాంట్లో మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసి అక్కడ ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. So all the best students, thank you very much.